మనము బయట కొంతమందిని చూస్తూ ఉంటాము. ఏంటంటే వాళ్ళది వాళ్ళే లోపల మాట్లాడుకుంటూ ఉండడము, బయటికి మాట్లాడుతూ ఉంటారు. మనం వాళ్ళని చూసి పిచ్చోళ్ళు అని అనుకుంటాము. కానీ అసలైన పిచ్చోళ్ళము మనమే. ఎందుకు అనంటే మీరు బాగా గమనిస్తే మన మైండ్లో ఎప్పటికీ రన్ అవుతూ ఉంటుంది ఏదో ఒక థాట్, ఏదన్నా ఒక దాని గురించి ఆలోచించడము, మాట్లాడడము. మనమే అన్ని క్వశ్చన్ వేసుకొని ఆన్సర్ వేసుకొని అందరి తరపున మనమే మాట్లాడుకుంటా ఎప్పటికీ మన మైండ్ని మనము రన్ చేస్తూనే ఉంటాము. కానీ పిచ్చోడు ఏంటంటే బయటికి మాట్లాడుతూ, మనం ఏంటంటే లోపల మాట్లాడుకుంటున్నాం. మనం లోపల మాట్లాడుకునేది మనకు తప్ప ఎవరికి తెలీదు. ఇన్ఫ్యాక్ట్ మనకు కూడా తెలీదు మనం లోపల మాట్లాడుతున్నాము అని. కానీ వాడు బయటకు మాట్లాడేసరికి మనం ఏంటంటే అన్ని చూసి అరే చూడు వాడు బయట మాట్లాడుకుంటుంటే వాడు పిచ్చోడు అని అనుకుంటాం. కానీ ఏంటంటే మనమే అసలైన పిచ్చోళ్ళము. ఎందుకంటే మన thoughts కంటిన్యూస్గా రన్ అవుతా రన్ అవుతా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు అసలు అవి ఆగనే ఆగవు. కానీ ఎప్పుడైతే మనము ఈ యొక్క meditation కంటిన్యూస్గా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ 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 ఉంటుంటే మన thoughts అనేటివి మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గుతూ తగ్గుతూ వస్తూ ఉంటాయి.